Hello అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. నిన్న ఎప్పుడైతే డిఎస్సి అభ్యర్థులతో నారా లోకేష్ గారు ప్రజా దర్బార్ సమావేశంలో మాట్లాడిన తర్వాతను, టోటల్గా ప్రజా దర్బార్ కంప్లీట్ అయిన తర్వాతను ఉండవల్లిలో తన నివాసంలో సుమారు మూడు గంటల పైగా సాగిన సమావేశంలో రాష్ట్ర విద్యా వ్యవస్థలో కీలక మార్పులు శ్రీకారం చుట్టాలి అని చెప్పి పలు అంశాలపై విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ సమీక్ష నిర్వహించారు. దీనిలో పాఠశాల విద్య నుంచి ఉన్నత విద్య వరకు కంప్లీట్గా అన్ని విభాగాల పనితీరును మెరుగుపరిచే దిశగా ఆదేశాలను జారీ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏదైతే మెగా డిఎస్సి నిర్వహణ గురించి ప్రధాన ఎజెండాగా తను అధికారులతో ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. ఏదైతే జూన్ ఆరు నుంచి మెగా డిఎస్సి పరీక్షకు ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని పకడ్బందీగా ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించడమైనది. పరీక్షా కేంద్రాలు, టీసీఎస్ అయాన్ సెంటర్స్లో కంప్యూటర్స్, ఇతర మౌలిక సదుపాయాలను సక్రమంగా ఉండేలా చూడమని చెప్పారు. అంతేకాకుండా అభ్యర్థుల సౌకర్యం అర్థం ఏవైతే కాల్ సెంటర్స్ ఏర్పాటు చేశారో వాటి మీద ఎటువంటి టెక్నికల్ ఇష్యూస్ లేకుండా చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. టెట్ అర్హతలే డిఎస్సికి వర్తిస్తాయని, అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు సర్టిఫికెట్ల అప్లోడింగ్ కూడా ఆప్షన్ ఇచ్చామని, వెరిఫికేషన్ నాటికి సర్టిఫికెట్ సమర్పిస్తే సరిపోతుందని మంత్రి లోకేష్ వివరించడం జరిగింది. Thank you so much. Love you all.